భారత రాజ్యాంగంలోని షెడ్యూళ్లు. భారత రాజ్యాంగం రూపకల్పన సమయంలో ఎనిమిది షెడ్యూళ్లు ఉండగా ప్రస్తుతం పన్నెండు షెడ్యూళ్లు ఉన్నాయి. నైన్టీన్ ఫిఫ్టీ వన్ సంవత్సరంలో మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా తొమ్మిదవ షెడ్యూల్ను చేర్చారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఇయర్లో యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో పదవ షెడ్యూల్ని చేర్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా పదకొండు పన్నెండు షెడ్యూళ్లను చేర్చారు. ఒకటవ Schedule భారత సమైక్యలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు. రెండవ Schedule జీతభత్యాలు. మూడవ Schedule ప్రమాణ స్వీకారాలు. నాలుగవ Schedule రాష్ట్రాల, కేంద్రపాలిత ప్రాంతాల స్థానాల విభజన. ఐదవ Schedule Schedule ప్రాంతాల పరిపాలన. ఆరవ Schedule ఈశాన్య రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంతాల పరిపాలన. ఏడవ Schedule కేంద్ర రాష్ట్రాల మధ్యన అధికార విభజన. ఎనిమిదవ Schedule రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలు. తొమ్మిదవ Schedule న్యాయస్థానాల పరిధిలోకి రాని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసినటువంటి చట్టాలు. పదవ Schedule పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం. పదకొండవ Schedule గ్రామ పంచాయతీల అధికారాలు. పన్నెండవ Schedule నగర పంచాయతీ మరియు పురపాలక సంఘాల అధికారాలు.